చింతలపూడి పంచాయతీ చివరి వీలభద్రపేట గిరిజన గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేస్తూ గిరిజనులు శనివారం మృదమయమైన రహదారుల గుమ్మిలో కూర్చొని నిరసన తెలిపారు వీరికి మద్దతుగా సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న పాల్గొని మాట్లాడారు గత సంవత్సరం ఇదే గ్రామానికి చెందిన ముగ్గురు చిన్నారులు రోడ్డు సౌకర్యం లేక మెరుగైన వైద్యం అందక వారం రోజుల వ్యవధిలో గమ్మేల ప్రవీణ్ సూకూరు చిన్నారి గమ్మేల కావ్య ముగ్గురు చిన్నారులు మృతి చెందారని తెలిపారు పంచాయతీలోనే వీరభద్రపాట గిరిజన గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలని చెప్పేసి గిరిజనులు ఇక్కడ చేవర ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది ఇక్కడ మొత్తం గుమ్మైపోయి ఉంది ఈ రోడ్డు అంటది మెయిన్ రోడ్డుకి చింతలపూడి మెయిన్ రోడ్డుకి వెళ్లేటువంటి దారిది లింక్ రోడ్డు ఈ లింక్ రోడ్డుకి రోడ్డు సౌకర్యం కల్పించాలని చెప్పేసి గిరిజనులు గత అనేక సంవత్సరాల నుండి జిల్లా కలెక్టర్లకి పాలకులకి ఫిర్యాదులు చేస్తా ఉన్నారు పిటిషన్లు పెట్టుకుంటా ఉన్నారు ఇక్కడ గ్రామ సభలు జరిపినప్పుడు మొరపెట్టుకుంటా ఉన్నారు అయినా కానీ ఏ పాలకులు కూడా ఏ అధికారులు కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు జిల్లా కలెక్టర్ గారే స్వయాన ఈ గ్రామం వచ్చి గిరిజనుల పరిస్థితులు అడిగి తెలుసుకొని ఇక్కడ రోడ్డు సౌకర్యం కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం రెండోది ప్రధానంగా చూసినప్పుడు ఇక్కడ గిరిజనులు అనేక ఇబ్బందులు పడుతున్నాయి నాకు హెల్త్ అసిస్టెంట్ వస్తే ఆయన పూర్తిగా పడిపోవడం అటువంటిది జరిగింది ఆయన కూడా దెబ్బలు తగిలాయి అదేవిధంగా ఈ రోజు ముసలి ఉన్నారు పెన్షన్లు తీసుకోవాలన్నా అదేవిధంగా వాళ్ళకి ఎవరికి ఏ సౌకర్యం కావాలన్నా ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు స్కూల్కి ఎలా ఎలాగెళ్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం వాళ్ళ పిల్లలకు చదువు అక్కర్లేదని చెప్పేసి అడుగుతా ఉన్నాం గిరిజనుల పట్ల గిరిజనుల పిల్లల పట్ల గిరిజనులు వాళ్ళ సమస్యల పట్ల ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు ఈ పాలకులు పట్టించుకోవట్లేదు అధికారులు పట్టించుకోవట్లేదు తీవ్రంగా గిరిజనులు వివక్ష చూపి మీ స్వాము మీరు సవ్వండి అని చెప్పేసి గిరిజనులు వదిలిపెట్టేటువంటి పరిస్థితి ఈ రోజు కనిపిస్తూ ఉంది కాబట్టి గిరిజనులన్నీ కూడా మనుషులకి గుర్తించాలి గిరిజనులు కూడా ఈరోజు సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి ఈ రోజు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ చెప్తా ఉన్నారు ప్రతి గిరిజన గ్రామానికి డోలు మాత్రలు ఉండకూడదు మేము రోడ్ల సౌకర్యాలు కల్పిస్తాం వాళ్ళు ఆదుకుంటామని చెప్పేసి మాటలు ఈ రోజు కనిపిస్తూ ఉన్నాయి చేతల్లోనే ఈ పని అటువంటిది కనిపించట్లేదు కాబట్టి గిరిజనులు అనేకటువంటి ఇబ్బందులు పడి ఈ రోజు ఆరోగ్యం పాడైపోతే గత సంవత్సరం ఒక అబ్బాయి చేతుల మీద తీసుకొచ్చి అంబులెన్స్కి తీసుకెళ్తే మధ్యదారులను చనిపోయినటువంటి పరిస్థితి ఈ గ్రామంలో ఉంది కాబట్టి ఈ రోడ్డుకైనా సౌకర్యం కల్పిస్తే అనంతగిరి మండలం అనేక గ్రామాలకు కూడా ఈ రోడ్డు పనికి పనికొస్తుంది ఆ దృష్టిలో పెట్టుకుని ఎంట్లే ఈ గిరిజన గ్రామాలకి రోడ్లు వేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం కాబట్టి ఇక్కడ అనేక మంది ఈ రోజు అనారోగ్యాలు పాలైపోయినటువంటి దుస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి ఏ డాక్టర్లు రావాలన్నా ఏ నెంబర్ రావాలన్నా హెల్త్ అసిస్టెంట్ రావాలన్నా నిత్యావసర వస్తువుల సరుకులు కావాలన్నా అంగన్వాడీ సరుకులు కావాలన్నా ఏ చిన్న సౌకర్యం అవసరం వచ్చినా ఇక్కడ కనీసం ఇంట్లో నుంచి బయటకు వెళ్లే పరిస్థితి లేదు గ్రామాల్లోని ఇంట్లోనే మగ్గిపోతా ఉన్నారు గిరిజనులు ఇటువంటి గిరిజనులు ఆదుకోలేనటువంటి పాలకులు అధికారులు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే కాబట్టి వెంటనే వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసి వాళ్ళకి రోడ్డు సౌకర్యం కల్పించే వాళ్ళు ఆదుకోవాలని చెప్పేసి మేము గిరిజన సంఘాలుగా సిపిఎం పార్టీగా ఈ అధికారులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం